రేవంత్ రెడ్డిని ఒక్క మాట అన్నా ఊరుకోనేదే లేదని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా రాదని, సిరిసిల్లను డెవలప్మెంట్ చేయడానికి రెడీగా ఉన్నామన్నారు. బతుకమ్మ చీరలకు ఆర్డర్ ఇవ్వమని మంత్రి తుమ్మల ఆదేశాలిచ్చారు. పదేళ్లు అధికారంలో ఉన్న మీరు జ్యోతిరావు బాపులే గుర్తు చేశారా అని ప్రశ్నించారు. నేత కార్మికులకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించేలా జీవో తీసుకువస్తామని ఆది శ్రీనివాస్ అన్నారు.
ఓ సామెత, వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి ఏదో తీర్థయాత్రలకు బయలుదేరింది అన్నట్టుగా కేటీఆర్ ఏం మాట్లాడుతుండో కూడా మతిలేని మాటలు. ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఈరోజు. ప్రభుత్వం కోల్పోతామని అనుకోకపోతే మీ ఉదయం లేస్తే పోలీస్ సారులు కనిపిస్తలే, ప్రజలు కనిపిస్తలేరు, కార్యకర్తలు కనిపిస్తలేరు. ఒక ఫ్రస్ట్రేషన్ మూడ్లోకి వెళ్ళిపోయి తన ఇష్టానురీత మాట్లాడుతున్నటువంటి మాటలు మానుకోమని హెచ్చరిస్తున్నాం. ఇంకా నీ మాటలు వినడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు. తెలంగాణ ప్రజల యొక్క సెంటిమెంట్ను రంగరించుకొని టీఆర్ఎస్ పార్టీని పెట్టి ఉద్యమకారుడిగా రెండు సార్లు అధికారంలోకి వచ్చి వేల కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మారిన రోజే తెలంగాణ ప్రజలతో పేగుబంధం తెగిపోయింది మీకు. ప్రజలు ఇక మిమ్మల్ని చిత్కరించిండ్రు, మళ్ళీ ఎప్పుడు కూడా అంటుండ్రు నిన్న ఎక్కడనో అది తాత్కాలికమే, మళ్ళీ ప్రజలు కారుకు గుద్దడానికి సిద్ధంగా ఉన్నారని. వాస్తవమే, కారును గుద్దడానికి సిద్ధంగా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా మీకు రాకుండా చూడడానికి ప్రజలు సిద్ధంగా.